హాయ్ పిల్లలు. పురాతన ఇశ్రాయేలు దేశంలో ఒక యువ రాజు జీవించాడు. ఆయన పేరు సొలొమోను. ఒకరోజు నిశ్శబ్దమైన రాత్రి
యువరాజైన సొలొమోను తలవంచి మోపి దేవుని సన్నిధిలో జ్ఞానాన్ని ప్రార్థించాడు. ఆ గది ఒక్కసారిగా దివ్యజ్యోతితో నిండిపోయింది. ఆ ప్రకాశంలో దేవుని స్వరం వినిపించింది.
సొలొమోను, నీవు ఏమి కోరుకొనుచున్నావో అడుగు, నేను నీకు దానిని ఇస్తాను.
జ్ఞానం పొందిన సొలొమోను తన సింహాసనంపై కూర్చొని ప్రజలకు న్యాయం చేయసాగాడు. అతని మాటల్లో జ్ఞానముండగా ప్రజలు ఆశ్చర్యంతో వినసాగారు. ఒక అర్ధరాత్రి కలలో దేవుడు అతనితో అన్నాడు,
సొలొమోను, నీవు నా కొరకు ఒక దేవాలయాన్ని నిర్మించుము.
ఆ సందేశం తరువాత పశ్చిమ కిటికీ నుండి వెలుగు వెదజల్లింది. శాంతి యొక్క ప్రతీక ఒక తెల్ల పావురం లోపలికి ప్రవేశించింది. ఇది దేవుని సంకేతం. రాజు తన సభలో మంత్రులతో కలిసి నిర్మాణ ప్రతిపాదనలను పంచుకున్నాడు. నిర్మాణానికి కావలసిన నిపుణుల కోసం సొలొమోను సైడాన్ దేశపు హిరాము మహారాజుతో ఒప్పందం చేసుకున్నాడు. అటునుండి భారీ మేకులు సముద్రం మార్గంలో తేలుతూ వచ్చాయి. కార్మికులు అవి దిగించారు. దేవాలయ నిర్మాణం ఆరంభమైంది. శిలలను మోస్తూ బజ్జిల స్వరంతో కార్మికులు శ్రమించారు. శిల్పకారుడు హిరాము బంగారు కెరూబులను శిల్పంగా చెక్కాడు. వేడికిలోనూ నీడలలోనూ కార్మికులు అలసటతో పనిచేస్తున్నారు. యాజకులు వారికి నీరు అందించారు. పునాదులపై పెద్ద పెద్ద కంచెలు అమర్చబడ్డాయి. పక్షులు వాటిమీద ఎగురుతూ ఆ దృశ్యాన్ని శుభపరిచాయి. బంగారు పలకలు గోడలపై అతికించబడ్డాయి. ఆలయమంతా బంగారు దీపాలతో మెరిసిపోయింది. వెలుగు వెలుగు వెదజల్లింది. శుభముహూర్తంలో యాజకులు దేవుని మందసాన్ని పరిశుద్ధ ప్రదేశంలో ఉంచారు. దేవుని మహిమ మేఘరూపంగా ఆలయాన్ని కమ్మేసింది. అందరూ మౌనంగా, నిశ్శబ్దంగా నిలిచిపోయారు. సొలొమోను చేతులు పైకెత్తి ప్రార్థించాడు. ప్రజలందరూ తలవంచి ప్రార్థనలో భాగమయ్యారు. ఆ సమయంలో ఆకాశం నుండి ఒక అగ్ని తేలికొచ్చింది. బలిపీఠాన్ని తాకింది. అది దేవుని అంగీకార సంకేతం. ఈ దృశ్యం చూసిన ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. నృత్యం, సంగీతం, శంఖనాదాలతో వారు దేవుని స్తుతించారు. అంతిమంగా సూర్యాస్తమయం సమయంలో దేవాలయం వెలుగులతో మెరుస్తూ ఉంది. యెరూషలేము నగరం శాంతియుతంగా వెలిగిపోయింది. ఇశ్రాయేలంతా దేవుని ఆశీర్వాదంతో నిండిపోయింది. మీకు ఈ పవిత్ర గాథ నచ్చిందా? మనల్ని మరింత బైబిల్ కథలతో ఆశీర్వదించాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు A_S_STUDIO27 subscribe చేయడం మర్చిపోవద్దు. మీ ప్రతి మద్దతు మా తదుపరి ఆత్మీయ ప్రయాణానికి పునాది అవుతుంది.